భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కల్వర్టును బైకుతో ఢీకొట్టిన యువకుడు. విఎస్ రామయ్య నగర్ సుబ్బంపేట ప్రధాన రహదారి మధ్యలో కల్వర్టును ఢీకొనడంతో బైక్ మీద ఉన్న వ్యక్తి అమాంతం రోడ్డుకి తాకడంతో తలకి తీవ్ర గాయం అయింది. గమనించిన స్థానికులు హుటాహుటిన గాయపడిన వ్యక్తిని చర్ల ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించారు. డాక్టర్ సాయివర్ధన్ వైద్య సేవలు అందించి పరిస్థితి విషమంగా ఉండడంతో భద్రాచలం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించారు. గాయపడిన వ్యక్తి చర్ల నుండి గొల్లగూడెం ర్యాంపుకు పనిచేయడం కోసం వెళ్తున్నాడు. అతను నిజామాబాద్ శ్రీరామ్ రవిగా సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చర్ల మండల స్థానిక ఎస్ఐ కేశవ చేరుకొని కల్వర్టును ఢీకొట్టిన బైకును పరిశీలించి చర్ల పోలీస్ స్టేషన్కు తరలించారు. ఘటనా స్థలం నుంచి మన గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
అది మీ బండి.